హాయ్ హలో ఫ్రెండ్స్, నేను చూడండి గుమ్మడికాయ హల్వా తయారు చేస్తున్నాను అనమాట. ఈ తయారు చేయడం విధానం ఎలా అని చూద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. చూడండి, గుమ్మడికాయని ముందు పగలగొట్టుకొని వాటిలో సీడ్స్ మొత్తం తీసేయండి. తీసేసి వాటిని కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకొని వాటి తోలు తీయాలన్నమాట. వెనకాల చెక్క ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది, వాటిని జాగ్రత్తగా తీయాలండి. నేను చాకుతో తీయపోయి చెయ్యి కోసుకున్నాను అనమాట. తర్వాత కత్తిపీటతో తీసాను. కత్తిపీటతో ఈజీగా వచ్చేసిందండి స్పీడ్గా. అలాగే వెనకాల మొత్తం తొక్క తీసేయాలి నీట్గా. కత్తిపీటతోనే వస్తుంది, అది గట్టిగా ఉంటుంది. ఇట్లా మొత్తం తీసి పెట్టుకొని నేనైతే గ్రేటర్తో తురుముతున్నాను అనమాట. మొత్తం తురుముకొని పక్కన పెట్టుకోండి.
తురమడానికి అయితే
చాలా చేతులు నొప్పులు వచ్చేస్తాయి, హార్డ్గా ఉంటుంది కాబట్టి. గుమ్మడికాయ అంటే కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, అది తురమడానికి చాలాసేపు పట్టింది నాకు, ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అది తురిమేసి పక్కన పెట్టుకొని ఒక బాండి పెట్టుకొని వాటి దాంట్లో కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని కిస్మిస్ జీడిపప్పు వేపుకొని పక్కన పెట్టుకోండి. ఆ నెయ్యి వేపిన దాంట్లోనే ఈ తురుముకున్న గుమ్మడికాయ తురుము వేసేసుకోండి. నెయ్యిలోనే వేసుకోవాలి. నేను ఫస్ట్ వేపిన నెయ్యి ఉంటే దాంట్లోనే వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం వేసుకున్నాను, ఇంకా 2 స్పూన్లు, టోటల్గా 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. చూడండి ఉడికిందా లేదా చూసుకోవాలి. అట్లా ఉడికిపోయింది. కొంచెం అట్లా మెత్తగా రావాలి హల్వాకి. ఇప్పుడు బెల్లం ఓ పక్కన కరగబెట్టుకోండి. కొంచెం వాటర్ పోసి కరగబెట్టుకోండి, ఎందుకంటే దాంట్లో ఇసుక అవన్నీ వస్తుంది అనమాట బెల్లం తయారు చేసినప్పుడు. చూడండి నేను పాకం దాంట్లో పోస్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో వస్తుంది చూడండి ఇసుక. చూడండి గిన్నెలో ఇసుక ఎలా ఉందో చూసారా? దానికోసం వడగట్టుకున్నాను అనమాట. ఇలా లేకపోతే హల్వా మొత్తం పాడైపోద్ది. అలా వడగట్టుకుని వేసుకోండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉంచండి మూత పెట్టేసి. నేను తర్వాత చిటికెడు సాల్ట్, యాలకుల పొడి వేసుకొని తిప్పుకోండి. మళ్ళీ ఎగిరపెట్టాను కొంచెం వాటర్ పోయేదాకా. కిస్మిస్ జీడిపప్పు వేపి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని తిప్పేసుకోండి. హల్వా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. మీరు కూడా తయారు చేసుకొని తిని కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, టేస్టీ, హెల్తీ. వినాయకుడికి నైవేద్యంగా పెట్టాను నేను.